నమస్తే, welcome to today eighteen news. Manthani నియోజకవర్గంలో బిఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరికలు. కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు.
ఈ భూమి మీద ఉన్నంత కాలం మీతోటే ప్రయాణుడు ఇప్ప కొట్టె సంపత్ సంయుక్త కార్యదర్శి నరెడ్ల రవీందర్ కార్యవర్గ సభ్యులు కార్యవర్గ సభ్యులు నామని ప్రదీప్ కన్నయ్య కార్యవర్గ నిమ్మల శంకర్ కార్యవర్గ సభ్యులు గాజుల సురేష్ కార్యవర్గ సభ్యులు గాజుల బానయ్య చింతగారి కుమార్ పుప్పాల బానయ్య సాతిని లింగేశం తాటి రమేష్ శ్యామల రాజ్ నామని వెంకటేశం అందరు ఇక్కడే ఉన్నారు, లైన్ వస్తున్నారు.
జరుగు, అటు వారా, అటు వారా, మళ్ళీ అత్త తర్వాత.
నామని సతీష్ కొత్త రవీందర్ కనుకుట్ల బాబు తాత మళ్ళొకసారి
జరుగు జరుగు బాబు, జరుగు బాబా, ఇటు ఎందుకు అత్త అటే పోరు.
దేవరకొండ బాబు నరెడ్ల మల్లయ్య ఏరువ రాజు నామని రమేష్ ఐలి రాజయ్య రాకేష్ బుద్ధార్థి నవీన్ భువనగిరి నాగరాజు రాగం దేవదాస్ రాగం అంజీ శెట్టి పెద్ద శ్రీనివాస్ గోపాల సదానందం గణపతి సాయి కుమార్ మహారాష్ట్ర వాస్తవ్యులు Tadicherla vote bank sir Mothkur Ravinder Mothkur Ravinder. కొన్ని అనివార్య కారణాల వల్ల సార్
నువ్వు నువ్వు ఇటు నువ్వు అటు నువ్వు అటు ఉండు, అటు ఉండు, నువ్వు అటు ఉండే, నువ్వు ఇటు ఉండే.
గోపాల బుజ్జి
ఓ అన్న సతీష్, నువ్వు అటు.
బొలిశెట్టి రాజేష్ నరెడ్ల నామని చెల్లె పేరేమ్మ అగో నరెడ్ల అత్త అన్నం బుజ్జి తాటి బుజ్జి తాటి చిన్నవా అగో మా రాయక్క వేణుమావల అత్త అనక్క జంగిలి అనక్క రావుల లక్ష్మి కొత్త రవి మామల అత్త మిగతా మహిళా మాతలు అందరూ కూడా రండి. శివనాగపురి కొన్ని కుటుంబ సభ్యులందరూ అందరి గుర్తుంటారు. ఓకే సార్, మీరు అందరి కోరిక మహిళా మాతలందరూ మీతో ఒక ఫోటో దిగుతారట మేడం గారితో మీతోటి అందరితోటి.
అందరు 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 గ్రూప్ ఫోటో తీద్దాం, గ్రూప్ ఫోటో తీద్దాం.
అన్నం సుమన్ సార్ ఇంకొక ఇద్దరు సార్.